2018లో రెండు తెలుగు రాష్ట్రాలలో రికార్డు స్థాయిలో 105 si ఉద్యోగాలు సాధించిన మన శామ్ అభ్యర్థులకు మరియు వారి తల్లిదండ్రులకు నిర్వహించిన విజయోత్సవ సభకు హాజరైన అభ్యర్థులు మరియు ఆ వీడియో చూసిన వారు ఆ కార్యక్రమంలో విజేతలు పంచుకున్న అనుభవాలను స్ఫూర్తిగా తీసుకొని నేడు 411 si పోస్టులకు గాను 343 ఉద్యోగాలు సాధించారు. వీరు మరియు వీరి యొక్క తల్లిదండ్రుల మనోభావాలు మరియు వారి అనుభవాలు భవిష్యత్ ఉద్యోగ అభ్యర్థులకు స్ఫూర్తిగా నిలవాలని ఆశిస్తూ ఈ సంవత్సరం అనగా 7/1/2024న ఈ కార్యక్రమాన్ని ప్రస్తుత విజేతలకు నిర్వహించుట జరుగుతుంది. కాబట్టి ఈ సభకు అందరూ ఆహ్వానితులే. ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏమనగా, ఈ సభకు వచ్చే ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా shyam institute యూనిఫామ్ లో రావాలి, లేనిచో అనుమతించబడరు.
మా అబ్బాయి పేరు సన్ముఖరావు అండి. ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈయనకి నేను మా అబ్బాయికి అప్పచెప్పేటప్పుడు మాత్రము ఎటువంటి ఆకారం లేని నిరాకారంగా ఉన్న ఒక మట్టి ముద్దను తెచ్చి ఈయన చేతులు పెట్టడం జరిగింది. అటువంటి మా అబ్బాయిని ఈరోజు ఒక బంగారు బొమ్మగా తయారు చేసి మా చేతిలో ఈరోజు పెట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అసలుకి ఇప్పుడు నేనే కాదు, నా ముందంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అది ఈ సంస్థ ఎన్నుకున్నప్పుడే మీరు సగము విజయం సాధించినట్టు అయింది. ఈరోజు ఎంత బాగా మా వాడు సక్సెస్ అయ్యాడంటే కారణము ఇది ఇక్కడ కోచింగ్ ఎంత ధీటుగా జరుగుతుంది అనేది నాకు అర్థమైంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మంగలక్ష్మి అండి. యాక్చువల్లీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా చాలా. ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పుడే 10th fail అయిపోద్ది ఈ అమ్మాయి ఎందుకండి అని మా సార్స్ డిసైడ్ అయిపోయారు. అలా డిసైడ్ అయిపోయిన నన్ను నేను 8th class నుంచి గేమ్స్ ఆడేదానండి. ఖోఖో నా మదర్ గేమ్, అదే నా లైఫ్ అయ్యింది. ఇప్పుడు 10th class last 1 week ఉందండి. 1 వీక్లో బుక్స్ తీసి చదివానండి.
పాస్ అయ్యానండి. నేనే పాస్ అయ్యాను. పాస్ అవ్వగానే మా సార్స్ అందరూ ఆశ్చర్యపోయారు, ఈ అమ్మాయి పాస్ అయిందని. తర్వాత మా అమ్మగారు నన్ను పనిలో పెట్టేశారండి, ఎందుకు అమ్మాయిలకి చదువు అని. అలాని కాకపోయినా మా పేదరికం మమ్మల్ని అలా చేసింది. ఎందుకంటే నన్ను పనిలో పెట్టేసిన తర్వాత లేదు ఈ అమ్మాయి సక్సెస్ అవుతుంది లైఫ్లో, ఈ అమ్మాయికి మంచి పట్టుదల ఉందని నన్ను ఇంటర్ డిగ్రీ జాయిన్ చేసి నేను డొనేషన్ మీద చదువుకున్నానండి. ప్రతి చోట డొనేషన్ దగ్గరేనండి. ఇక్కడ ఈ శ్యామ్ ఇనిస్టిట్యూట్లో జాయిన్ అయింది కూడా డొనేషన్ మీదేనండి. నేను మా అమ్మగారు ఒక 2 years back చనిపోయారు. ఎటు దిక్కుతోచని పరిస్థితి నాది. బాధ వచ్చేది, ఏడుపు వచ్చేది. 10 రూపాయలు కొనుక్కుందాం అంటే నాకు ఉండేది కాదండి. అమ్మ చనిపోయాక ఇంకెవరు నా దగ్గర లేరండి. నా ధైర్యాన్ని కోల్పోయాను. అలాంటి టైంలో మా సార్ నాకు ఆసరాగా ఉన్నారు. నువ్వు చదవమ్మా, కంపల్సరీ నీకు కంపల్సరీ నువ్వు మంచి జాబ్లో కొడతావు, మంచి జాబ్ కొడతావు, ఎలా అయినా రీచ్ అవుతాను. నేను గేమ్స్లోకి వచ్చిన కానండి ఎస్ఐ అవ్వాలని అనుకున్నానండి. అదే కసి మీద నేను చదువుకున్నానండి.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. నేను local district East Godavari. Job వచ్చిన 3 రోజుల నుంచి నిద్ర లేదు నాకు. కానీ ఈ రోజు నేను ఎలా నిలబడి ఉన్నానంటే నిజంగా ఆనందం, ఆ కాలంలో ఆనందం చూసే. నేను ఒకటే చెప్తాను, ఎస్ఐ రావాలంటే శ్యామ్ సార్ దగ్గరికి రావాలి.
నా పేరు కొయ్య హరీష్, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను. నేను కింద 2017 July 3 ఈ shyam institute రావడం జరిగింది నా దేవాలయానికి. ఒకడు అక్కడ పైకి వెళ్తున్నాడంటే వాడినే టార్గెట్ పెడతా, వాడే నా టార్గెట్, వాడిని దాటేయడమే నా గెలుపు. ఎప్పుడు అలాగే ఫీల్ అయ్యాను, నేను ఎందుకు చేయలేను, అదే మనస్తత్వం కూడా మీలో ఈ రోజు రావాలి. నాలో సత్తా ఉంది, ఇక్కడ గుండె ధైర్యం ఉంది, ఇక్కడ సత్తా ఉంది అని ఈ రోజు మీరు అనుకోండి. ఈ రోజు మీ పుస్తకంలో రాసుకోండి, నన్ను నేనే నమ్ముతున్నా, నాకు నేనే హీరో. చెప్తున్నా కదా, మనం మహానుభావులు కడుపును పుట్టకపోవచ్చు అంటే వాళ్ళు అనుకోవాలి, నా కడుపున మహానుభావుడే పుట్టాడని అనుకోవాలి. ఈ రోజు వాళ్ళు అనుకుంటారు, ఈ స్థాయికి మా అమ్మ వస్తుందని ఏ రోజు కూడా అనుకోలేదు. ఈ రోజు మంది నా చెయ్యి వనకడం లేదు, ఎందుకంటే నేను ధైర్యవంతుడిని నేను నమ్మాను, నేను సాధించగలను అని నమ్మాను. ఆ రోజు మీరు నమ్ముతారు చూసారు, ఆ రోజు మీరు స్టేజ్ ఎక్కినట్టు, మీ తల్లిదండ్రులు గొప్పలు కన్నట్టు అంతే. మనం ఎంత టాలెంట్ ఉన్న అయినప్పుడు కూడా ఒక మంచి అవకాశం అనేది లభించాలి. ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే అది లభిస్తుంది. ఇప్పుడు 1/3 కొట్టాం కదా, ఏదో ఒక రోజు నేను అనుకుంటున్నా మన పోలీస్ బోర్డు ఏమో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఇచ్చేస్తుంది, మీరే రిక్రూట్ చేసుకోండి సార్, మొత్తం మీరే కొడుతున్నారు కదా, మంచి వాళ్ళు ఎవరో మీరే ఇచ్చేయండి సార్ అని అంటారు ఖచ్చితంగా.
This is Ramba Vittum, daughter of Vittum Ramana. Okay, first of all BTech complete అయిన తర్వాత నాకు సరిగా గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు. సో అందుకే నేను 2 years assistant ప్రొఫెసర్గా చేసి తర్వాత వచ్చి 1 ఇయర్లో మా జోన్లో ఓపెన్లో కొట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది ఫస్ట్ అటెంప్ట్ లో ఫెయిల్ అయ్యి మరీ వచ్చి పాస్ అయ్యారు, కానీ ఇది నా ఫస్ట్ అటెంప్ట్. సో దీనికి ఫస్ట్ కారణం నా దేవుడైతే, నెక్స్ట్ కారణం నా తల్లిదండ్రులు, నెక్స్ట్ శ్యామ్ సార్. శ్యామ్ సార్ నా జీవితం అంతా రుణపడి ఉంటాను. నెక్స్ట్ కనిపించే గాలిపటం అందరికీ కనిపిస్తుంది, దానికి తాడు ఎవరు కనిపించరు, అది మా హస్బెండ్.
సో.
ఈ రోజు ఉద్యోగం కొట్టడానికి మూల కారణమైన నా ఉద్యోగ ప్రయత్నం ఎంత పూర్తి విజయవంతం కావడానికి కారణం shyam institute అని చెప్పుకుంటున్నాను. మరి విజయోత్సవం జరుపుకోవడానికి మూల కారణం ఏంటంటే మా ఈ 100 మంది ఉద్యోగం మేము సాధించిన ఈ విజయం మీకు ఆదర్శం కావాలని ప్రయత్నించిన ఈ ఆదర్శం ఎంత ఉత్తమంగా ఆలోచించిన shyam institute కి, అలాగే శ్యామ సార్కి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి వచ్చే ఏడాదికి మీరు కూడా ఇలాంటి ఎస్ఐ జాబులు సంపాదించి మీ తల్లిదండ్రులకు, అలాగే మీరు మీ ఊరుకు, మీ మండలానికి పేరు తెస్తారని పేరు పేరు చెప్పుకుంటున్నాను.
మా నాన్నగారు ఎంతో మాట్లాడాలనుకున్నా మాట్లాడలేరు ఆయన. ఎందుకంటే ఈరోజు ఆయన సంతోషానికి దీనికి నాకు తెలిసి మాటలు రావట్లేదు. ఆయనకి మా అమ్మగారికి ఇద్దరికి. నేను జాబ్ వచ్చిన రోజు చెప్పాను జాబ్ వచ్చిందని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అమ్మగారైనా మా నాన్నగారైనా అసలు అవధులు లేవు ఆనందానికైనా దేనికైనా. మా నాన్నగారు కలండి ఎస్ఐ జాబ్ కొట్టాలని. నా ఇద్దరు కొడుకుల్లో ఎవరో ఒక్కరైనా జాబ్ కొట్టాలనుకున్నారండి. సార్ వాళ్ళకన్నా గొప్పగా చూసుకొని తల్లిదండ్రుల కన్నా గొప్పగా అంటే ఇంక అంతకన్నా ఇంకేం చెప్పలేను సార్ గురించి. మంచిగా జాబ్ తెచ్చుకొని ఈ రోజు నేను పొందే ఆనందాన్ని మీరు ప్రతి ఒక్కరు పొందాలని కోరుకుంటున్నా ఖచ్చితంగా.
నా పేరు పొగిరి అప్పలనాయుడు ఫ్రమ్ శ్రీకాకుళం. నేను ఏపీఎస్సీగా సెలెక్ట్ అయిన ఏపీఎస్సీ ఎస్ఐగా. మా నాన్నగారు 2017లో యాక్సిడెంట్ లో చనిపోయారు. అప్పుడే నేను డిగ్రీ రిలీవ్ అయ్యాను, ఏం చేయాలో అర్థం కాల. 2016లో constable నోటిఫికేషన్ పడింది. అప్పుడు నా డిగ్రీ సెకండ్ ఇయర్. constable పోయింది 4 మార్క్స్ లో 111 111 వచ్చాయి. అప్పుడు ఏ ఇయర్ మిస్ అయ్యాను. అది మిస్ అవడమే ఇప్పుడు ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. అది మా తల్లిదండ్రుల విజయం అండ్ మా అన్నయ్య విజయం. నన్ను ఇక్కడికి పంపించి తను చదువు మానేసి తను చదువు చెప్పి నన్ను చదివించి 1 ఇయర్ నేను ఉన్నాను. S15 batch. ఇది మా అన్నయ్య విజయం అండ్ నా దేవుడు శ్యామ్ సార్. మా తల్లిదండ్రులు, మా అన్నయ్య. Thank you, thank you, thank you for all.
నా పేరు సుబ్రహ్మణ్యం, మాది వెస్ట్ గోదావరి. మా ఊర్లో 5 సంవత్సరాలు దాటితే ప్రతి ఒక్కరిని మామూలుగా స్కూల్లో జాయిన్ చేస్తారు. అలాంటిది మా ఊర్లో 10 సంవత్సరాలు వస్తే ఆ పిల్లవాడిని నా ఏజ్లో ఉన్న ప్రతి ఒక్కరిని గేదెల దగ్గర పాలేదారం పెట్టారు. డిగ్రీ వరకు నన్ను చదివించారు చాలా కష్టపడి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అలాగే పనికెళ్ళి నన్ను దానికి డబ్బులు పంపి అలా చదివించారు. నేను సక్సెస్ అవడానికి బాగా కారణం ఈ ఎగ్జామ్స్ రాయడం, ఇన్స్టిట్యూట్లో ప్రతి ఎగ్జామ్స్. నేను గ్రౌండ్లో దిగితే నా ముందు ఎవరో పరిగెట్టడానికి నాకు నచ్చదు. 82 గ్రౌండ్ వేసానండి. ఆ గ్రౌండ్ వల్లే నేను జాబ్ సంపాదించాను. అలాగని నేను ఎప్పుడు చదువు దగ్గర బద్దకించలేదు. ఎంత నిద్ర వచ్చేసేది చదివేటప్పుడు అయినా సరే మొహం కడుక్కొని ఓపికగా చదువుకున్నాను. చదువుకొని సక్సెస్ సాధించాను. మీరు కూడా అలాగే చదువుకొని సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను.
లైఫ్లో ఇది ఫస్ట్ టైం సార్ మాట్లాడడం. నేను బీటెక్ చేశాను. నేను బీటెక్ చేసినా, కోచింగ్కి వచ్చినా, ఏం చేసినా సరే అది మా నాన్నగారి కళ అండి. నాకంటూ ఏ కళలు లేవు.
ఒకరు సక్సెస్ అయితే ఫ్యామిలీ మొత్తం సక్సెస్ అయినట్టే సార్. ఒక్కరు సక్సెస్ అయితే ఫ్యామిలీ మొత్తం సక్సెస్ అయినట్టే. ఆ 13-14 ఇయర్స్లో వచ్చిన ఆలోచనకి నా లైఫ్ తన లైఫ్ అనుకున్నాను సార్. ఇంతవరకు నేను సక్సెస్ అయ్యాను. తల్లిదండ్రులుగా సార్ ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, కానీ వాడు నాకు బ్రదర్ అంటే సార్ మీరు తమ్ముడు, నేను అన్నయ్య. నేను తమ్ముడు 14 ఇయర్స్ నుంచి కష్టపడి నాన్నతో సహకరించి నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చారు సార్. అంటే అందరూ కూడా ఏంటంటే ఫ్యామిలీ గురించి ఆలోచించు చదవండి సార్. మనం ఎంత ఫాస్ట్గా సెటిల్ అయితే మన పేరెంట్స్కి అంత ఫాస్ట్గా వాళ్ళకి ఇంకో లైఫ్ చూపించదు సార్. అది ఇప్పుడు నాకంటూ లైఫ్ ఏంటంటే తండ్రి స్థానంలో తండ్రికి, తమ్ముడికి, వీళ్ళిద్దరే నా లైఫ్ సార్. ఇంకా మీకోసం కష్టపడడం పర్లేదు సార్. మీరు ఇంకా మీకు వయసు ఉంది, అనుభవం ఉంది, ఏదోలా కింద మీద బతికేస్తారు. కానీ వాళ్ళు ఉన్న వయసు అంతా మీకోసం కష్టపడి మళ్ళీ ముసలయ్యాక కూడా మళ్ళీ మన కోసమే కష్టపడితే ఇంకో లైఫ్ ఎక్కడ ఉంటుంది సార్. అది వాళ్ళ కోసం మాత్రమే కష్టపడండి సార్. వాళ్ళే మన టార్గెట్, వాళ్ళే మన లైఫ్, వాళ్ళే మన జీవితం.
ఈ ఎగ్జామ్ సక్సెస్ అవడానికి మీరు ఎంత కష్టపడ్డారో మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. ఈరోజు మీరు si అవుతారు, భవిష్యత్తులో ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్తారు. మీరు ఏ స్టేజ్కి వెళ్ళినా సరే ఫస్ట్ మీ ప్రస్తుతం ఉన్న స్టేజ్ మర్చిపోకూడదు, నెక్స్ట్ మీ తల్లిదండ్రులు మర్చిపోకూడదు, అలాగే మీ Shyam sir, madam sir, faculty మర్చిపోకూడదు.
ఈ శ్యామ్ ఇనిస్టిట్యూట్కి, శ్యామ్ సార్కి చాలా రుణపడి ఉంటాం. ఇది అంతా కూడా shyam institute యొక్క కృషి ఫలితం అని చెప్పి మేము చెప్పక తప్పదు.
కటాఫ్ ఎంతైనా పెట్టని, మార్క్స్ ఎంతైనా తిని, బిట్ ఎక్కడి నుంచి అయినా తిని, ఒక జాబ్ నీది చెప్పిన ధైర్యం ఉన్నప్పుడే నీది జాబ్ అని చెప్పారు. నేను అప్పుడే అనుకున్నాను, నాకు గ్రౌండ్ ఒక 80 వస్తే చాలు, మెయిన్స్ ఒక 180 వస్తే చాలు, నా ఏఆర్ జాబ్ నాకు ఉంటుందని అలాగే చేశాను. నాకు అలాగే జాబ్ వచ్చింది.
నేను శ్యామ్ ఇనిస్టిట్యూట్కి, శ్యామ్ సార్కి రుణపడి ఉంటా, మా అమ్మ నాన్నలకి. ఈ సిలబస్ అంతా జీరో నాకు. ఇక్కడ వచ్చి హాస్టల్లో ఉండి 6 నెలలు వాళ్ళు చెప్పింది వినడం, చదవడం, S2 batch నాది. అదే డైలీ చేస్తుండేవాడిని, గ్రౌండ్కి వెళ్ళేవాడిని. నాకు ఎవరు సలహాలు లేవండి. శ్యామ్ సార్ వాళ్ళు మోటివేషను, వాళ్ళు చెప్పింది యాజ్ it ఈస్గా ఫాలో అయ్యా. నాకు ఎవరు డైరెక్షన్ లేదు వెనక.